నమస్తే, Anna NTR ఛానల్కి స్వాగతం. భావితరాలకి NTR గారి భావజాలాన్ని అందించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. NTR గారి literature committee chairman TD Janardhan గారు దీన్ని ప్రారంభించారు. ప్రపంచంలో ఉండేటువంటి Anna NTR గారి అభిమానులందరికీ సమగ్రంగా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ ఛానల్ని ప్రారంభించాం. అదే దాని ఉద్దేశం. ఈ ఛానల్లో ప్రస్తుతం డాక్టర్ పద్మశ్రీ Tripuraneni Hanuman Chowdary గారు మనతోటి ఉన్నారు. ఆయనతోటి ఇంటరాక్ట్ అవుదాం. ఆయన రివార్డులు, అవార్డులు అనేది మనం డైరెక్ట్గా చెప్పడం కాదు, నేను చదివి వినిపిస్తాను, చాలా ఉన్నాయి. Hanuman Chowdary గారికి ఉండేటువంటి మొత్తం డిజిగ్నేషన్ చదవాలంటే నేను యాక్చువల్గా రాసుకొని వచ్చిన అవన్నీ చదువుతాను. IT advisor government of AP, fellow Satyam computer science, chairman and managing director Videsh Sanchar Nigam limited, deputy director general department of telecommunications government of India, president institutions of electronics and telecom engineers, governor Intelsat Washington, executive councillor Inmarsat London, senior expert ITU in Yemen and Guyana, chairman Bharatiya Vidya Bhavan Hyderabad, chairman telecom users group of India, ఇక founder and fellow emeritus centre for telecom management and studies, fellow Tata consultancy services, chairman Pragna Bharati Telangana and Andhra Pradesh. ఇన్ని ఉన్నాయి Tripuraneni Hanuman Chowdary గారికి. తెలుగు ప్రాపర్టీ అనుకోవాలి ఆయన్ని. ఎందుకనంటే ఇవాళ మనం అందరం ఫోన్లు వాడుతున్నామంటే Tripuraneni Hanuman Chowdary గారు ఇప్పుడు 40 సంవత్సరాల క్రితం వేసినటువంటి ఫౌండేషను టెలికామ్కి ఇప్పుడు మనం దాని ఫలాలు అందుకుంటున్నాం. ప్రస్తుతం మనతోటి ఉన్నారు, ఇంటరాక్ట్ అవుదాం.
నమస్కారం అండి.
ఒక సీనియర్ జర్నలిస్ట్గా మాకు ఒక రకంగా చెప్పాలంటే మీరు ఒక టెలికాం దేవుడిగా కనిపిస్తున్నారు. ఇవాళ ఇంతమంది IT వాళ్ళు ఉన్నారంటే, ఇంత వాళ్ళు అనుభవిస్తున్నారంటే దానికి ఆ రోజు మీరు ముందు చూపుతోటి వేసినటువంటి పునాది. అయితే ఇక్కడ రామారావు గారికి మీకు ఉన్నటువంటి అనుబంధం ఏంటి, మీ అనుభవాలు ఏంటి అనేది ప్రత్యేక ఎపిసోడ్ ఇది. మీకు రామారావు గారికి ఉన్న రిలేషన్ ఏంటి?
It's both intellectual as well as physical అనమాట అండి. అంటే మాకు ఒక విధంగా చుట్టం అవుతారు. దానికన్నా కూడా మోస్ట్ ఇంపార్టెంట్గా ఏంటంటే ఇంటలెక్చువల్గా, మేధోపరంగా ఆయన యొక్క రాజకీయాలు, ఆయన యొక్క నియమ నిబద్ధత, అబ్సల్యూట్లీ అన్కరప్టిబిలిటీ, దాని తర్వాత ఏ రోల్ సినిమాలో చేసినప్పుడు కూడా తాదాత్మ్యతను పొందేవారు అనమాట అండి. రాముడిగా వేస్తే నిజంగా నేను అతన్ని నేను రాముడు అనుకునేవాడు. ఆ విధంగా కూడా మాట్లాడటం, ఆ విధంగా కూడా నటించడం జరిగేది. కృష్ణుడు అంటే కృష్ణుడు, కర్ణుడు అంటే కర్ణుడు, అర్జునుడు అంటే అర్జునుడు, అంటే ఆ క్యారెక్టర్లో ప్రవేశించేవాడు అనమాట అండి. అటువంటి వాళ్ళు చాలామంది తక్కువ కాబట్టి 2013లో ఆల్ ఇండియా వైడ్ సర్వే జరిపారనమాట అండి. అప్పుడు ఎవరో అది ఇండియన్ సినిమా యొక్క శత జయంతి సందర్భంగా ఆల్ ఇండియాలో ఎవరైనంటే ఎన్టీ రామారావు గారు is greatest Indian actor of all time. ఎవరు చెప్పారు ఇది? CNN IBN poll conducted all over India, not only Andhra Pradesh అనమాట అండి. All over India CNN IBN poll conducted on the occasion of the centenary of the Indian cinema. 1913లో మోక్ cinema మొదలుపెట్టింది, మోక్ సినిమా అనమాట అండి. సో 2013లో శతాబ్ది ఉత్సవం చేసుకుంటున్నప్పుడు who is the greatest actor అని కండక్ట్ చేశారనమాట అండి. చేస్తే he the greatest Indian actor of all time అన్నారనమాట.
దేశవ్యాప్తంగా అన్ని సెక్టార్స్లో ఆయనే.
అంత గొప్ప పేరు సంపాదించారు ఆయన యొక్క కెరియర్లో అనమాట అండి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్, ఆయన కెరీర్ ఎలా స్టార్ట్ అయింది అనుకున్నారండి? బిఏ పాస్ అయ్యారు. బిఏ పాస్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఉద్యోగంలో చేరారు. గవర్నమెంట్ ఉద్యోగంలో చేరితే ఆ రోజుల్లో కొన్ని ఆఫీసుల్లో కోర్టు వేసుకునేవారంట, కలెక్టర్ కాడి నుంచి కూడా కోర్టు వేసుకునేవారంట. ఒక రోజున ఆయన కోర్టులో వెళ్తూ వెళ్తూ ఆఫీసు టైం అయిపోయిన తర్వాత జేబులో చేయి పెడితే డబ్బులు ఉన్నాయి, నోట్లు ఉన్నాయంట. ఏమిట్రా అంటే, సార్ మన ఆఫీసులో రండి, ఎవరు వచ్చినా సరే వాళ్ళ దగ్గర డబ్బు కలెక్ట్ చేస్తాము, ప్రతిరోజు ఇంత డబ్బు వస్తే అందరికీ పంచి వాళ్ళ కోర్టుల్లోనూ వాళ్ళ జేబుల్లోనూ పెడతా ఉంటే చెయ్యి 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 అని మర్నాడు రిజైన్ ఇచ్చేసాడు. మర్నాడు రిజైన్ ఇచ్చేసాడు అనమాట. అంటే అవినీతి ఉండకూడదు, ఎక్కడ కూడా ఉండదు అనేది ఎక్కడి నుంచి ప్రారంభమైంది? మొట్టమొదటి ఆయన ఉద్యోగంలో ప్రారంభమైంది అనమాట అండి. దానికి రాజీనామా ఇచ్చేసి మద్రాసు వెళ్ళారు. దాని తర్వాత నా సార్వభౌముడు అయ్యాడు అనమాట, నాట్య రంగం, నాట్య సినిమా రంగంలో అనమాట.